మాకు నీ ప్రాబ్లం అనిపిస్తుంది, పెయిన్ వస్తుంది, నడవలేకపోతున్నాను, ఇలాంటి ప్రాబ్లం కామన్గా ఏమీ తెలవని వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఎలాంటి టెస్ట్లు రాస్తారు ముందు దానికి సంబంధించి తెలుసుకోవడానికి?
తెలివిగల డాక్టరు ముందే అన్ని ఇన్వెస్టిగేషన్స్ రాయకూడదు రాయకూడదు. కార్పొరేట్కి వెళ్తే ఆ డాక్టర్కు పైనుంచి ఆర్డర్స్ ఉంటాయి, నువ్వు ఈ పేషెంట్కి ఏమున్నా ఒక యాభై ఇన్వెస్టిగేషన్స్ రాయి, నీ డయాగ్నోస్టిక్ బిల్లు ఇరవై వేల నుంచి యాభై వేలు ఉండాలి అని ఇన్స్ట్రక్షన్స్ the కార్పొరేట్లో ఉన్నాయి.
అసలు
క్లినికల్ నాలెడ్జ్ను వాడకుండా ఇష్టం వచ్చిన ఇన్వెస్టిగేషన్స్ రాస్తున్నారు. మీరు బడాయిలకు పోయి నాకు ఇన్సూరెన్స్ ఉందని, నాకు అది ఉంది, నా కంపెనీ పే చేస్తుందని చెప్పేసి కార్పొరేట్ హాస్పిటల్ పోయి నష్టపోకండి. ఏదైనా టెస్ట్ రాయకపోవటం వలన డయాగ్నోసిస్ మిస్ అయితే ఆ డాక్టర్ మీద కేసులు అవ్వచ్చు.
ఒక పేషెంట్కి సంబంధించి ఏ స్థాయిలో ఉన్నప్పుడు అసలు సర్జరీకి వెళ్ళాలంటారు?
ఎముక మీద ఉన్న మెత్తటి కార్టిలేజ్ పొర అరిగిపోతుందండి.
అరుగుతుంది.
దీన్ని మేము డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం.
మామూలుగా మనం నడిచేటప్పుడు కూడా చాలామంది ఒక రకమైన సౌండ్ వస్తూ ఉంటుంది. మోకాళ్ళ దగ్గర సౌండ్ రావటం, పాదాల దగ్గర సౌండ్ రావటం, చిన్న చిన్న వర్క్స్ ఇంట్లో నడిచేటప్పుడు కూడా. కారణం ఏంటంటారు?
ఎక్స్టర్నల్ సమస్యల వలన పెయిన్ ఒకటన్నీ ఉంటుంది, దాంతోపాటు జాయింట్లో ఫ్లూయిడ్ వస్తుంది, దాంతోపాటు ఈ సౌండ్స్ క్రెపిటేషన్స్ కానీ లేకపోతే సర్టన్ క్లాస్పింగ్ సౌండ్స్ అంటాము రావచ్చు.
ఓకే. మరి ఇప్పుడు ఇంజెక్షన్స్ ద్వారా చాలామంది మోకాళ్ళని బాగు చేసేస్తాం, రేపు పొద్దున్న నుంచి పరిగెత్తుతారని చెప్తున్నారు.
ఎస్, దాని వెనకాల చాలా మోసాలు జరుగుతున్నాయి, చాలా దొంగ డాక్టర్లు మార్కెట్లో ఉన్నారు.
<clears throat>
ఆపరేషన్ లేకుండా ఇంజెక్షన్తో నయం చేస్తామనడం అది పెద్ద మోసపూరిత క్రిమినల్ యాక్టివిటీ.
ఆపరేషన్ లేకుండా ఇంజెక్షన్తో నయం చేస్తామనడం అది పెద్ద మోసపూరిత క్రిమినల్ యాక్టివిటీ.